Charan
ఇప్పుడు మీరు చూస్తున్న చరణ్ వేరు, ఒకప్పటి చరణ్ వేరు. మెగాస్టార్ చిరంజీవి కొడుగ్గా సినిమాల్లోకి వచ్చినా ఎన్నో అవమానాలు పడ్డాడు. లుక్స్ పరంగా, యాక్టింగ్ పరంగా ఎన్నో ట్రోలింగ్స్ ఎదుర్కొన్నాడు. కొన్నేళ్ల పాటు కాంట్రవర్సీలకు కేర్ ఆఫ్ అడ్రస్గా కూడా నిలిచాడు. కొన్నిసార్లు తనకు తెలియకుండానే చేసిన పొరపాట్లకు దారుణంగా తిట్లు తిన్నాడు. సినిమా ఇండస్ట్రీకి చెందిన పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా Ram Charan పై దారుణంగా కామెంట్లు చేశారు. చిరంజీవి కొడుకు కాబట్టి సినిమాల్లో ఇంకా ఉన్నాడు, యాక్టింగ్ రాదు పాడు రాదు అని తిట్టిన వారు కూడా లేకపోలేదు. రెండు వేల పద్దెనిమిది వరకు Ram Charan ఖాతాలో హిట్లు ఉన్నా యాక్టింగ్ రాదనే చెడ్డ పేరు ఉండేది. సగటు సినీ ప్రేక్షకుడు కూడా ఇదే మాట అనుకునేవాడు. కానీ ఒక్క సినిమా Ram Charan కెరీర్నే మార్చేసింది. రంగస్థలం సినిమాలో నటనకు శత్రువులు కూడా ఫ్యాన్స్ అయిపోయారు. త్రిబుల్ ఆర్లో నటనకు హాలీవుడ్ స్టార్లు కూడా చరణ్ ఫ్యాన్స్ అయిపోయారు. ఇప్పుడు గేమ్ చేంజర్తో మరోసారి తన నట స్వరూపాన్ని చూపించడానికి మన ముందుకు వస్తున్నాడు. ఈ సందర్భంగా Ram Charan పై ఓ చిన్న వీడియో. ఈ వీడియోలో Ram Charan సినిమా ఎంట్రీ, కాంట్రవర్సీలు, అవమానాలు, స్టార్డమ్ గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. ఆగస్టు ఇరవై రెండు రెండు వేల నాలుగు Ram Charan సినిమాల్లోకి ఎంట్రీ ఇవ్వడానికి సిద్ధమవుతూ ఉన్నాడు. చిరంజీవి తన కొడుకును ఫ్యాన్స్కు పరిచయం చేయడం కోసం తన పుట్టినరోజును ఎంచుకున్నాడు. ఆగస్టు ఇరవై రెండున బర్త్డే ఈవెంట్ ఏర్పాటు చేశాడు. ఆ ఈవెంట్కు Ram Charan వచ్చాడు. చిరు చరణ్ను ఫ్యాన్స్కు పరిచయం చేశాడు.
ఈరోజే ఫస్ట్ టైం మాట్లాడబోతున్నాడు. మాటల్లో అరంగేట్రం ఈరోజే చేస్తున్నాడు. So let him talk. మాట్లాడేంత పెద్దవాడని అనుకోవట్లేదు కానీ చూద్దాం ఏం మాట్లాడతాడు. నాకు టెన్షన్గానే ఉంది.
ఇదే ఈవెంట్లో Ram Charan మొదటిసారి మెగా ఫ్యాన్స్తో మాట్లాడాడు. అది కూడా భయం భయంగా కొన్ని సెకండ్లు మాత్రమే మాట్లాడాడు.
అందరికీ నమస్కారం. ఈ సందర్భంలో నేనేం మాట్లాడదలుచుకోలేదు. మీ అందరి తరపున, అభిమానుల తరపున మా డాడీకి హ్యాపీ బర్త్డే చెప్పుకుంటూ మీ అందరి ఆశీర్వాదం నా ఆశీర్వాదం.
ఈ ఈవెంట్ తర్వాత Ram Charan పేరు జనాల్లో మారుమోగింది. Ram Charan మొదటిసారి చూసిన వాళ్ళు వీడు చిరంజీవి కొడుకా, ఇలా ఉన్నాడేంటి అనుకున్నారు. చరణ్ లుక్స్ గురించి కామెంట్లు చేయడం మొదలుపెట్టారు. అప్పుడు సోషల్ మీడియా పెద్దగా లేదు కాబట్టి అంత ఎఫెక్ట్ చూపలేదు. Ram Charan హీరోగా ఎంట్రీ ఇవ్వడానికి ముందు యాక్టింగ్లో శిక్షణ తీసుకున్నాడు. ముంబైలోని ఓ యాక్టింగ్ స్కూల్లో చేరి కొన్ని నెలల పాటు ట్రైనింగ్ తీసుకున్నాడు. ప్రముఖ హీరోయిన్ శ్రేయ కూడా Ram Charan పాటే ట్రైనింగ్ తీసుకుంది. సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఏడు Ram Charan మొదటి సినిమా చిరుత విడుదలైంది. పూరి దర్శకత్వం వహించిన ఈ సినిమా రికార్డు క్రియేట్ చేసింది. సూపర్ హిట్ అయింది. ఇరవై ఐదు కోట్లకు పైగా షేర్ వసూలు చేసింది. డెబ్యూ హీరోగా ఇరవై ఐదు కోట్ల షేర్ వసూలు చేసి Ram Charan చరిత్ర సృష్టించాడు. రెండు వేల ఇరవై ఒకటి వరకు Ram Charan రికార్డును ఎవరూ టచ్ చేయలేకపోయారు. జూలై ముప్పై రెండు వేల తొమ్మిది రెండు సంవత్సరాల గ్యాప్ తర్వాత ఇండస్ట్రీని షేక్ చేసే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు Ram Charan. అదే మగధీర సినిమా. రాజమౌళి తీసిన ఈ సినిమా చరిత్ర తిరగరాసింది. అరవై కోట్లకు పైగా వసూలు సాధించింది. ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. రెండు వందల ఇరవై మూడు సినిమా థియేటర్లో వంద రోజులు ఆడింది. ఈ సినిమాలో Ram Charan నటనకు మంచి మార్కులు పడ్డాయి. కానీ మిగిలిన క్రెడిట్ మొత్తం రాజమౌళికి పోయింది.
రెండు వేల పదిలో Ram Charan ఆరెంజ్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. పాటలు బ్లాక్ బాస్టర్ హిట్ అయ్యాయి. సినిమా మాత్రం అట్టర్ ఫ్లాప్ అయింది. ప్రొడ్యూసర్ నాగబాబుకు భారీ నష్టాలు వచ్చాయి. ఆ మరుసటి సంవత్సరం రెండు వేల పదకొండులో Ram Charan ఓ పెద్ద కాంట్రవర్సీలో ఇరుక్కున్నాడు. తనకు తెలియకుండానే ఆ కాంట్రవర్సీలో భాగమయ్యాడు. సెవెంత్ సెన్స్ సినిమా ఫంక్షన్ ఈ కాంట్రవర్సీకి వేదిక అయింది.
అంటే మనకి ఎంత దురదృష్టం, ముందు జనరేషన్లో ఒకటే కమల్ హాసన్ ఉన్నాడు. ఇప్పుడు కూడా మా తలరాత ఏమో ఒకటే సూర్య ఉన్నాడు.
Ram Charan చేసిన ఈ కామెంట్లపై బాలకృష్ణ తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. బాగా తిట్టారు కూడా.
ఆడికి చెప్పాను కూడా, జాగ్రత్తగా ఉండి మాటలు బయటికి కక్కే ముందు ఏం మాట్లాడుతున్నావు అని.
ఈ కామెంట్లపై చిరంజీవి రిప్లై ఇచ్చాడు. కానీ Ram Charan ఏమీ మాట్లాడలేదు. రెండు వేల పదమూడులో టెక్కీలపై Ram Charan సెక్యూరిటీ దాడి చేయడం సంచలనం సృష్టించింది. కొన్ని మీడియా సంస్థలు Ram Charan ఏ వాళ్ళను కొట్టాడంటూ వార్తలు కూడా రాశాయి. దీనిపై Ram Charan స్పందించాడు. నేను వాళ్ళను కొట్టలేదు, నా సెక్యూరిటీకి వాళ్లకు మధ్య తోపులాట జరిగింది. నేను నా బాడీ గార్డ్స్తో పక్కన నుంచుని ఉన్నా, వాళ్లకు కూడా గాయాలయ్యాయి అని అన్నాడు. రెండు వేల పద్నాలుగులో గోవిందుడు అందరివాడే సినిమా టైంలో దర్శకరత్న దాసరి నారాయణరావు Ram Charan ల మధ్య కొంత వివాదం నడిచింది. థియేటర్లలో బాగా ఆడుతున్న లౌక్యం సినిమా తీసేసి గోవిందుడు అందరివాడేలే సినిమా వేశారంటూ దాసరి మండిపడ్డారు.
లౌక్యం అనే సినిమా విడుదలయ్యి అద్భుతమైన రిపోర్ట్ వచ్చి ఐదో రోజుని ముప్పై ఏడు సెంటర్లో, మెయిన్ సెంటర్లో ఆ సినిమాని నిర్దాక్షిణ్యంగా తీసేశారు. ఎవరో ఒక పెద్ద హీరో గారి సినిమా వచ్చిందని. అది మూడు రోజులు ఆడింది, వెళ్ళిపోయింది.
కొంతకాలం దాసరికి చరణ్కు మధ్య కోల్డ్ వార్ నడిచింది. కానీ రెండు వేల పదిహేడు నాటికి అంతా సర్దుకుంది. రెండు వేల పది నుంచి రెండు వేల పదహారు వరకు Ram Charan ఎనిమిది సినిమాలు చేశాడు. ఈ ఎనిమిది సినిమాల్లో కొన్ని హిట్లు, కొన్ని ఫ్లాపులు కూడా ఉన్నాయి. డ్యాన్స్ విషయంలో చెర్రీ అందరితోనూ శబాస్ అనిపించుకున్నాడు. కానీ Ram Charan యాక్టింగ్ అద్భుతంగా చేశాడు అన్న సినిమాలు మాత్రం పడలేదు. చరణ్ యాక్టింగ్ పై కొంతమంది సెలబ్రిటీలు మీడియా ముందే దారుణమైన కామెంట్లు చేశారు. చిరంజీవి కొడుకు కాబట్టి నడుస్తోంది, లేకపోతే అంతే అని అన్నవాళ్ళు కూడా ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే చరణ్ యాక్టింగ్కు పనికిరాడు అనేశారు.
మిత్రులారా, మీరు ఒక విషయం గమనించారా? నేను Ram Charan తేజ పేరు చెప్తున్నప్పుడు ఒక్కడు చప్పట్లు కొట్టలేదు. దేవిశ్రీ ప్రసాద్ పేరు చెప్పగానే అందరూ చప్పట్లు కొట్టారు. దీన్ని బట్టి ఏమర్థమైంది? నీ తండ్రి ఎవడు అని కాదు, నువ్వెవరు అని.
Ram Charan తేజ్ కొంచెం వీళ్ళందరిలోకి తర్వాత వాడే. చిరంజీవి గారు అబ్బాయి అవ్వడం వల్ల అంత పేరు, కానీ నటుడుగా అంత పొటెన్షియాలిటీ ఎక్కడ కనపడలేదు.
ఇలాంటి టైంలో వచ్చింది ఓ సినిమా. చెర్రీకి యాక్టింగ్ రాదు అన్న వాళ్ళ నోళ్లు మూయించడానికి, ఆయన నటన చూసి ముక్కు మీద వేలు వేయించడానికి రంగస్థలం రంగంలోకి దిగింది. రెండు వేల పద్దెనిమిది మార్చి ముప్పై రంగస్థలం విడుదలై అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పేసింది. మొదటి రోజు ఈ సినిమా దాదాపు నలభై కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసింది. తమిళనాడులో కూడా బాబాయ్ పేరు మీద ఉన్న రికార్డును తుడిచిపెట్టింది. చరణ్ యాక్టింగ్కు మంచి మార్కులు పడ్డాయి. చెర్రీ నెవర్ బిఫోర్ యాక్టింగ్ చేశాడంటూ తిట్టిన వాళ్లే పొగిడారు. యాంటీ ఫ్యాన్స్ కూడా చరణ్ నటనకు ఫ్యాన్స్ అయిపోయారు. రంగస్థలం సినిమాలో నటనకు గాను చరణ్కు బెస్ట్ యాక్టర్గా అవార్డు కూడా వచ్చింది.
Such a terrific film. Like for me, in terms of performance, I thought Charan Was fabulous. But also the
నాకు రజనీకాంత్ ఇష్టం. Ram Charan రంగస్థలం నుంచి నచ్చాడు.
Then I saw Rangasthalam recently. Very beautifully. Ram Charan has done a very good job in that.
రెండు వేల ఇరవై రెండు మే ఆరు Ram Charan యాక్టింగ్లో తోపు అని మరోసారి నిరూపించిన సినిమా విడుదలైంది. త్రిబుల్ ఆర్ విడుదలై ఇండియన్ సినిమాలో మైలురాయిగా నిలిచిపోయింది. ఆ సినిమాలో చెర్రీ నటనకు ఇంటర్నేషనల్ స్థాయిలో గుర్తింపు వచ్చింది. హాలీవుడ్ స్టార్లు సైతం చరణ్ యాక్టింగ్కు ఫిదా అయ్యారు.
International film superstar from the hit phenomenon R R R, Ram, I don't know how to say the last name, Charan. Got it.
Honestly, if I'm standing next to him, she can call me Edgar. I don't care. I won already because I'm standing next to Ram.
రెండు వేల ఏడు నుంచి ఇప్పటి వరకు ఇటు కెరీర్ పరంగా కావచ్చు, వ్యక్తిగత పరంగా కావచ్చు, చరణ్ చాలా నేర్చుకున్నాడు. తండ్రి నుంచి నేర్చుకున్నవి కొన్ని, తన అనుభవాల నుంచి నేర్చుకున్నవి కొన్ని. ఓ మంచి మనిషిగా తనను తాను తీర్చిదిద్దుకున్నాడు. కాంట్రవర్సీలకు దూరమయ్యాడు. పెద్దలను గౌరవించడంలోనూ, నా అనుకున్న వాళ్లకు సాయం చేయటంలోనూ తండ్రిని మించిన కొడుకు అనిపించుకుంటున్నాడు. తిట్టిన వాళ్లతోటే శబాస్ అనిపించుకుంటున్నాడు.
మెడికల్గా హెల్ప్ చేసిన వాళ్ళు కానీ, అంటే చాలామందికి when they are struggling, ఏది మెడికల్ ఎక్స్పెన్సెస్ పే చేసుకోలేక స్ట్రగుల్ అయ్యే వాళ్ళకి చాలామందికి హెల్ప్ చేశారు. అది నేను చూసా.
నాకు అర్ధరాత్రి పూట ఎవరికి చేయాలో తెలియక టక్కున Ram Charan ఫోన్ చేశాను. చేసి, మిత్రమా, దుబాయ్లో ఒక ఆడపిల్ల వాళ్ళు ఇరుక్కొని ఉన్నారు, అర్జెంటుగా ఐదు లక్షలు కావాలి, నా వంతు నేను చేశాను, ఐదు లక్షలు తక్కువైందిరా, ఎలా చేయాలి మిత్రమా అంటే అకౌంట్ నెంబర్ పెట్టు బాబాయ్ అని ఒక్క క్షణంలో పంపించాడు.
ఇంకో ఆరు రోజుల్లో Ram Charan నటించిన Game Changer విడుదలవుతుంది. మెగా ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్న Game Changer ట్రైలర్ రానే వచ్చింది. ట్రైలర్ అద్భుతంగా ఉంది. ఈ సినిమాలో Ram Charan మూడు పాత్రలు చేసినట్లు కనిపిస్తోంది. ఒకటి రాజకీయ నాయకుడిగా, ఒకటి పోలీస్, ఇంకోటి కలెక్టర్. మూడు పాత్రల్లో Ram Charan యాక్టింగ్ సూపర్గా ఉంది. మాస్, ఊరమాస్, క్లాస్ పాత్రల్లో వేరియేషన్స్ బాగా చూపించాడు. Ram Charan ఖాతాలో మరో హిట్ పడబోతోంది. యాక్టింగ్ రాదు అన్న వాళ్ళతోటే శబాస్ అనిపించుకుంటున్న Ram Charan సినిమా జర్నీపై మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి.